ఫిబ్రవరి నెల 1వ తారీఖున చేసేటువంటి మాఘ స్నానము చాలా విశేషమైనటువంటిది అని చెప్పి మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఇందులో చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏమిటి అంటే, ఏమంటే ఈ స్నానం ఎప్పుడు చేయాలి, సంకల్పం ఏ విధంగా చెప్పుకోవాలి, ఇంకా మాకు సముద్రం లేకపోతే, నది లేకపోతే, లేకపోతేనేమో తటాకం లేకపోతే ఏం చేయాలి, ఇవన్నీ కూడా అడగడం జరిగింది. దాన్ని విపులీకరించి సమాధానం చెప్తున్నాను, అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇప్పుడు మాఘమాసమందు సూర్యోదయానికి మునుపు చేసేటువంటి స్నానానికి చాలా ప్రాముఖ్యత ఎక్కువ, లేదా సూర్యోదయం అవుతూ ఉన్నప్పుడు చేసేటువంటి స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువ. కాబట్టి ఈ వేళల్లో వీలు కుదిరితే స్నానం చేయడం ఉత్తమం. ఒకవేళ కుదరనటువంటి పక్షంలో మనకి 5 రకాలైనటువంటి సంధ్యలు ఉంటాయి. ప్రాతః, సంగవ, మధ్యాహ్న, అపరాహ్న, సాయం సంధ్యా సమయాలు అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. ఇందులో ప్రాతకాలంలో చేసేటువంటి స్నానానికి, అలాగే వీలు కుదరనటువంటి పక్షంలో సంగవ స్నానంలో కూడా స్నానం చేస్తున్నారు. అందుకని ఉదయకాలంలోనే ఎక్కువగా స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి, అంటే 8 ఆ ప్రాంతం వరకు కూడా. సంకల్పం ఏం చెప్పాలండి అంటే, నేను ఈ సంకల్పం మొత్తము కూడా ఈ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అందరూ కూడా శ్రద్ధగా సంకల్పం చెప్పుకోండి. దాంట్లోనే జన్మ జన్మాంతరేచ బాల్య యవ్వన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థాసు జ్ఞానతో అజ్ఞానతస్య కామతో కామతస్య స్వతః ప్రేరణతయ, అంటే గత జన్మలుగా నేను చేస్తున్నటువంటి పాపాలు నాకు తెలిసి కానీ తెలియక కానీ, చిన్నతనంలో కానీ, మధ్య వయసులో కానీ, పెద్దయ్యాక కానీ, నేను స్వయంకృతంగా కానీ, ఎవరైనా ప్రేరేపిస్తే చేసేటటువంటి పాపాలు కానీ, ఇలా అనేక రకాల పాపాలు, జన్మాంతరాలుగా వస్తున్నటువంటి పాపాలన్నింటినీ కూడా ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోసం మాఘ స్నానం చేస్తున్నాను. ఇది సంకల్పం, ఇది మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంకొక విషయం ఏంటి అంటే, సముద్రం లేదండి, నేను హైదరాబాద్లో ఉన్నాను, మాకు సముద్రం లేదు, ఏం చేయాలి అన్నారు. ఇక్కడ సముద్ర స్నానం చేయలేకపోతే నదీ స్నానం శ్రేష్టం. నదీ స్నానం చేయలేకపోతే తటాకము, చెరువుల దగ్గర స్నానం చేయడం శ్రేష్టము. చెరువు కూడా లేదు అంటే ఏదైనా మన ఇందాక చెప్ప ఇంటి దగ్గర చేసేటువంటి స్నానంలో కూడా గంగా గంగే త్రియో భురుయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. స్నానం చేసేటప్పుడు 3 సార్లు గంగా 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 అని అనుకుంటే అది గంగా స్నానం చేసిన ఫలితం వస్తుంది అన్నారు. లేదు, ఇంకొక విషయం కూడా చెప్పారు. గోధూళి, ఆవు గిట్టల ద్వారా ఏర్పడేటువంటి గొయ్యి ఉంటుంది కదా, ఆ గోతిలో కొంత నీరు పోసుకుని ఏదైనా చిన్న స్పూన్ తోటి మార్జంతం చేసుకున్నా కూడా మాఘమాసంలో విశేషమైనటువంటి స్నాన ఫలితం మనకి చెప్పారు. కాబట్టి ఈ రకంగా ఎలాగైనా సరే స్నానం చేయవచ్చును. సంకల్పం చెప్పుకుని చేసేటువంటి స్నానానికి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.